నమస్తే, welcome to Sri Manideepeswari channel. ఇంతవరకు మన ఛానల్ని ఆదరిస్తున్న అందరికీ నా కృతజ్ఞతలు. ఈరోజు కామాక్షి వైభవాన్ని చాగంటి వారి ప్రవచనాల్లో మీరు విని తరిస్తారని అనుకుంటున్నాను.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్.
Thank you for watching. Share, subscribe.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. నేను ఈ సాలూరు పట్టణానికి రావడం ఇదే ప్రథమం. పూర్వం ఎప్పుడు నేను వచ్చి ఉండలేదు. కానీ కామాక్షి పరదేవత యొక్క శాసనం ఒక 2 రోజుల పాటు ఈ సాలూరు పట్టణంలో కామాక్షి అనుగ్రహం గురించి, కామాక్షి వైభవం గురించి నీకేమైనా తెలిస్తే చెప్పు అని పెద్దలు ఆదేశిస్తే ఒక 2 రోజులు మీతో పాటు గడపడానికి, ఒక 2 రోజుల పాటు కామాక్షి వైభవం గురించి మాట్లాడడానికి రావడం జరిగింది. మనకి భారతదేశంలో సప్తమోక్షపురములు అని ఉన్నాయి. అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచీ, అవంతిక, పురీ, ద్వారవతి చైవ సప్తైతే మోక్షదాయక అని.
ఆ నగరములకు ఒక ప్రత్యేకమైనటువంటి శక్తి. అటువంటి నగర ప్రవేశము చేసినంత మాత్రం చేత మోక్షమునకు కారణమవుతాయి. అందుకే వాటిని సప్తమోక్షపురములు అని పిలుస్తారు. ఇందులో 6 పురాలు ఉత్తర భారతదేశంలో ఉన్నాయి. ఏడవదైనటువంటి కాంచీపట్టణం ఒక్కటే దక్షిణ భారతదేశంలో ఉంది. కాబట్టే దక్షిణ భారతదేశంలో ఉన్న ఏకైక మోక్షపురి కాబట్టి కాంచీపురానికి అంత విశేషమైనటువంటి ప్రాధాన్యత. కాంచీపురంలో పరదేవత సాక్షాత్ కామాక్షి. ఆవిడికి కామాక్షి అని పేరు రావడానికి కారణం ఏమిటంటే, క అన్న అక్షరం బ్రహ్మని ప్రతిపాదిస్తుంది, మ అన్న అక్షరం లక్ష్మిని ప్రతిపాదిస్తుంది. బ్రహ్మ యొక్క శక్తి సరస్వతి, విష్ణువు యొక్క శక్తి లక్ష్మి. కామాక్షి అంటే ఒక కంటిలో సరస్వతీదేవి యొక్క అనుగ్రహాన్ని, ఒక కంటిలో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని తన యొక్క దృష్టి ప్రసారము చేత అనుగ్రహించగలిగినటువంటి తల్లి. కేవలం ఆవిడ చూపు పడితే చాలు. లక్ష్మీ కటాక్షం కావాలి అనుకున్న వాళ్ళకి లక్ష్మీ కటాక్షం అబ్బుతుంది, సరస్వతీ కటాక్షం కావాలనుకున్న వాళ్ళకి సరస్వతీ కటాక్షం అబ్బుతుంది. కానీ మీరు ఒకటి గమనించండి, అసలు రెండు కళ్ళు తిప్పి చూస్తున్నప్పుడు ఏ వస్తువుని చూస్తున్నామో ఆ వస్తువుని రెండు కళ్ళతో చూస్తాం తప్ప ఒక కంటితో చూసి ఒక కన్ను మూసేయడం లేదా ఒక కంటితో చూడకపోవడం అన్నది ఉండదు. రెండు కళ్ళు కలిసే చూస్తాయి. అంటే ఎవరు కామాక్షి అనుగ్రహమునకు పాత్రుడవుతాడో వాడు సరస్వతీ కటాక్షానికి లక్ష్మీ కటాక్షానికి కూడా పాత్రుడవుతాడు. లక్ష్మీ కటాక్షము అన్న మాటని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. లక్ష్మీ కటాక్షం అంటే ఏదో విపరీతమైనటువంటి ఐశ్వర్యము అని కాదు అర్థం. లక్ష్మ అంటే గుర్తు, గుర్తింపబడడానికి వీలుగా ఉంటాడు. దేని చేత అంటే ఆయనకు ఉండవలసిన ఐశ్వర్యం ఏమిటంటే, ఏదో ఆ వేళకి తినవలసిన పదార్థం ఉందనుకోండి, ఎప్పుడూ లోటు రానివ్వదు అమ్మవారు. ఆ సమయానికి కావలసిన అన్నం ఆ సమయానికి అందుతుంది, ఆ సమయానికి కావలసిన సౌకర్యం ఆ సమయానికి అందుతుంది. ఆయన నిత్యతృప్తుడై ఉంటాడు. అది ఐశ్వర్యం అన్న మాటకు అసలు సరైనటువంటి అర్థం. నాకు ఇది లేదన్న మాట ఉండదు, నాకు ఈశ్వరుడు ఏమివ్వలేదన్న మాట ఉంటుంది. నాకు ఆయన ఏమి ఇవ్వలేదు, నాకు ఆయన అన్నీ ఇచ్చాడు. కాబట్టి పరమతృప్తితో ఉంటాడు. తృప్తి ఐశ్వర్యం తప్ప తృప్తి లేకుండా ఎంత ఉంటే ఐశ్వర్యం అవుతుంది నాకు చెప్పండి.
ఇన్ని ఉండనివ్వండి, నాకేదో లేదని ఏడిచినవాడు దరిద్రుడవుతాడు కానీ ఐశ్వర్యవంతుడు ఎందుకు అవుతాడు? అవడు. ఎవడు ఐశ్వర్యవంతుడంటే ఎవడు తృప్తితో ఉన్నాడో వాడు ఐశ్వర్యవంతుడు. రామాయణం బాలకాండలో అయోధ్యానగరంలో ఉండేటటువంటి ప్రజల యొక్క గుణగణములను చెప్తూ వాల్మీకి మహర్షి ఒక మాట అంటారు. నా కుండలి నా మకుటి నా స్రగ్వి నాల్పభోగవాన్ నా హస్తాభరణో అంటారు. అంటే అక్కడ ఎవరూ కూడా స్వల్పమైనటువంటి భోగము ఉన్నవాళ్ళు లేరు. నా కుండలి నామకుటి నాస్రగ్వి నాల్పభోగవాన్, అల్పభోగమున్నవాడు లేడంటే అందరూ ఒకేలా భోగం అనుభవిస్తారు. అది సాధ్యమా? ఇప్పుడు మీ ఊరే ఉంది, మీ ఊళ్ళో అందరూ ఒకే రకంగా సుఖపడుతున్నారు అని నేను అన్నాను అనుకోండి, అది సత్యదూరం. ఎందుకంటే ఒకరు మేడలో ఉంటారు, ఒకరు పెంకుటింట్లో ఉంటారు, ఒకరు పాకలో ఉంటారు, ఒకరి దగ్గర కోటి రూపాయలు ఉంటాయి, ఒకరి దగ్గర 1,00,000 రూపాయలు ఉంటాయి, ఒకరి దగ్గర రెక్కాడితే కానీ డొక్కాడని స్థితి ఉంటుంది. మరి అందరూ ఒకలా భోగం ఎలా అనుభవిస్తారు? ఒకలా ఉండదుగా సుఖం, సుఖంలో తారతమ్యం ఉంటుందిగా. మరి అటువంటప్పుడు నాల్పభోగవాన్ అన్న మాట ఎలా అన్వయం అవుతుంది? మహర్షి ఎలా ప్రయోగించారు ఆ శబ్దాన్ని అంటే, మహర్షి మహాపురుషుడు, ఆయన ఎక్కడా దోషభూయిష్టంగా ఆయన మాట్లాడరు. అన్వయం జాగ్రత్తగా చేసుకోవాలి. తృప్తి లేని వాళ్ళు లేరు. ఎవరికి ఏదుందో దానితో వాళ్ళు తృప్తిగా ఉంటారు. అప్పుడు అందరి భోగం ఒకటే. కోటి రూపాయలు ఉన్నవాడు ఏ తృప్తితో ఉన్నాడో, రెక్కాడితే కానీ డొక్కాడని వాడు కూడా అదే తృప్తితో ఉన్నాడు. ఇప్పుడు అందరిది అదే తృప్తి అయినప్పుడు అసలు వాళ్ళ యొక్క భోగంలో తేడా ఎలా వస్తుంది? రాదు. అందుకే నాల్పభోగవాన్ అంటే ఒకే రకమైనటువంటి తృప్తిని కలిగి ఉండడం. లక్ష్మీ కటాక్షమునందు ప్రధానమైన లక్షణం ఏది అంటే తృప్తితో జీవనము చేయుట. ఎక్కడ తృప్తి ఉన్నదో అక్కడ శాంతి ఉంటుంది. ఎక్కడ శాంతి ఉన్నదో వాడు ఇతరుల యొక్క శాంతికి కారకుడవుతాడు. మనం ఏ పూజ చెయ్యండి, ఏ క్రతువు చెయ్యండి, చిట్ట చివర దానికి ఫలితం ఏం చెప్తామంటే ఓం శాంతి శాంతి శాంతి, శాంతి కలగాలి అని కోరుకుంటాం. ఆ శాంతికి ప్రధానమైనది ఏది? తృప్తి. ఆ తృప్తి లేని నాడు శాంతి ఉండదు. కాబట్టి అటువంటి తృప్తిని కలిగినటువంటి వాళ్ళు లక్ష్మి యొక్క అనుగ్రహమును పొందినటువంటి వాళ్ళు. కామాక్షి అనుగ్రహాన్ని పొందితే ఏమవుతుంది అంటే వెంపర్లాడడం, పరిగెత్తడం అనేటటువంటివి ఉండవు జీవితంలో. ఉండకుండా పరమ ప్రశాంతంగా ఉంటాడు. రెండు, అలా ప్రశాంతంగా ఉండడానికి కావలసినటువంటి అధ్యవసాయముతో కూడుకున్నటువంటి బుద్ధి లభించడానికి ప్రధానమైనటువంటి హేతు ఆమె యొక్క చూపుల వలన కలిగినటువంటి సరస్వతీ కటాక్షము. సరస్వతీ కటాక్షము అన్న మాటకు అర్థం కేవలం ఏదో కొన్ని పద్యాలు కొన్ని శ్లోకాలు వచ్చినవాడు అని కాదు. సరస్వతీ కటాక్షమును కలిగిన వాడు అన్న మాటకి యథార్థమైన అర్థం ఏది అంటే భగవత్ సంబంధమైనటువంటి జ్ఞానమును పొందినవాడు అని. అందుకే సరస్వతీ కటాక్షం ఉన్నవాడిని ఏమంటారు? పండితుడు అంటారు. పండాహ అన్న శబ్దంలోంచి వచ్చింది. పండాహ అంటే భక్తి తత్పరుడైన వాడు అని అర్థం. వాడు అన్నిటికీ పరమేశ్వరుడితో చెప్పుకుంటూ ఉంటాడు. కష్టం రానివ్వండి, సుఖం రానివ్వండి, దేనికి నేను కారణం అన్న మాట అనడు. సుఖం వచ్చిందనుకోండి, ఇది పరదేవత యొక్క అనుగ్రహం, సంతోషంగా ఉన్నాను అమ్మా నీకు కృతజ్ఞతలు అంటాడు. మరి కష్టం వస్తే, అమ్మ గతంలో ఏదో పాపం చేసి ఉన్నాను, ఆ పాపము యొక్క ఫలితము ఈ దుఃఖ రూపంలో వచ్చింది అంటే ఇక్కడితో నే చేసిన పాపం పోయింది. ఇంకొకసారి దుఃఖం రాకూడదంటే నేను ఇంకొకసారి పాపం చేయకూడదు. కాబట్టి నేను పాపం చెయ్యకుండా ఉండగలిగినటువంటి బుద్ధిని నాకు కటాక్షించమని అడుగుతాడు. పండాహ, భక్తి కలిగిన వాడన్న మాటకు అర్థం అది. అంతేకాని ఎంత పదార్థం తీసుకొస్తాడు, ఎన్ని తులసి దళాలు తెస్తాడు, ఎన్ని తామర పూలు అట్టుకొస్తాడు, ఎన్ని మారేడు దళాలు అట్టుకొస్తాడు, ఎంత పూజ చేస్తుంటాడు, అది కాదు భక్తికి.